రాబోయే కాలంలో షేర్ మార్కెట్ అనేది ఇరవై నాలుగు గంటలు లైవ్లో ఈ యొక్క షేర్ మార్కెట్ అనేది ఉండటం జరుగుతుంది. మామూలుగా అయితే భారతదేశంలో షేర్ మార్కెట్ అనేది ఉదయం తొమ్మిది గంట తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు షేర్ మార్కెట్ అనేది టైమింగ్స్ అనేవి ఉండటం జరిగింది. అయితే రాబోయే రోజుల్లో ఈ యొక్క టైమింగ్స్ అనేవి లేకుండా ఇరవై నాలుగు గంటలు షేర్ మార్కెట్ అనేది ఓపెన్లో ఉండటం జరుగుతుంది. దీనికి గల కారణాలు ఏంటంటే ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచం మొత్తం మీద మొట్టమొదటిసారిగా ఇరవై నాలుగు గంటలు షేర్ మార్కెట్ అనేది లైవ్లో ఉండడానికి మొట్టమొదటి దేశం అమెరికా ముందుకు రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్ అనేది ఈ యొక్క ఒప్పందానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అమెరికాలో వచ్చే జనవరి నుంచి, రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఆ దేశంలో స్టాక్ ఎక్స్చేంజీ ఈ యొక్క షేర్ మార్కెట్ అనేది ఇరవై నాలుగు గంటలు ఓపెన్ చేయబడి ఉంటుంది అని నేషనల్ స్టాక్ ఎక్స్చేంజీ, అంటే అమెరికా యొక్క షేర్ మార్కెట్ని కంట్రోల్ చేసే ఎక్స్చేంజీ అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్గా పిలుస్తారు. ఈ యొక్క అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజీ రెండు వేల ఇరవై జనవరి జనవరి ఒకటో తారీఖు నుంచి అమెరికాలో ఇరవై నాలుగు గంటల షేర్ మార్కెట్ అనేది జరగడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనూ భారతదేశంలో ఈ యొక్క షేర్ మార్కెట్ని కంట్రోల్ చేసే సంస్థ Securities Exchange Board of India, అంటే సెబీ. మన భారతదేశంలో షేర్ మార్కెట్ని మార్కెట్ని కంట్రోల్ చేస్తుంది ఈ సంస్థ సెబీ అనేది. సెబీ అనేది మన దేశంలో మార్కెట్ ఎక్స్చేంజ్లు వచ్చేసి ఎన్ఎస్సి, బిఎస్సి. మన దేశంలో ఈ యొక్క రెండు ఎక్స్చేంజ్లు ఎన్ఎస్సి, బిఎస్సి కూడా అమెరికాలో ఎట్లానే ఇరవై నాలుగు గంటలు షేర్ మార్కెట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుందని దాని ప్రతిపాదనలతోనే ఎన్ఎస్సి కూడా వారి యొక్క ప్రతిపాదనను సెబీ దగ్గర ఉంచడం జరుగు జరిగిందంట. ఎన్ఎస్సి కూడా ఇరవై నాలుగు గంటల షేర్ మార్కెట్ అనేది ఓపెన్ చేయడానికి వాళ్ళ యొక్క ప్రతిపాదనలు అన్నీ రెడీ చేసుకొని Securities Exchange Board of India దగ్గర వారి యొక్క ప్రపోజల్స్ని పెట్టడం జరిగిందంట. అయితే రాబోయే కాలంలో భారతదేశంలో కూడా షేర్ మార్కెట్ అనేది ఇరవై నాలుగు గంటలు ఓపెన్ చేయబడి ఉంటుంది. దీనికి ఎన్నో రోజులు లేదు. రెండు వేల ఇరవై ఐదు నుంచే భారతదేశంలో కూడా షేర్ మార్కెట్ అనేది ఇరవై నాలుగు గంటలు ఓపెన్ చేయబడే ఉంటుంది. అంతకుముందు మనకి భారతదేశంలో వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు షేర్ మార్కెట్ అనేది ఓపెన్ చేయబడి ఉంటుంది. ఇప్పుడు ఇక రాబోయే రోజుల్లో ఇరవై నాలుగు గంటలు షేర్ మార్కెట్ అనేది పెట్టడం జరుగుతుంది. అయితే అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజీ వారి యొక్క ఇరవై నాలుగు గంటల టైమింగ్స్ని కూడా ఇవ్వడం జరిగింది. అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజీ ఉదయం నాలుగు గంటల నుంచి ఈవినింగ్ ఏడు గంటల వరకు మార్నింగ్ ఒక షిఫ్ట్ అంట. ఇంకో రెండో షిఫ్ట్ వచ్చేసి రాత్రి ఎనిమిది గంటల నుంచి మరి మరుసటి రోజు ఉదయం నాలుగు గంటల వరకు ఈ యొక్క టైమింగ్స్ అనేవి ఉంటాయి ఉంటాయని అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్ తెలపడం జరిగింది. అంటే అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజీ రెండు షిఫ్ట్ల్లో ఈ యొక్క షేర్ మార్కెట్ అనేది ఉండటం జరుగుతుందంట. ఆ యొక్క టైమింగ్స్ కూడా అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్ చెప్పడం జరిగింది. ఉదయం నాలుగు గంటల నుంచి ఈవినింగ్ ఏడు గంటల వరకు, రాత్రి ఏడు గంటల వరకు, మరలా ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు బ్రేక్ ఉంటుందంట. మరలా ఎనిమిది గంటల నుంచి మరుసటి రోజు ఉదయం నాలుగు గంటల వరకు రెండో షిఫ్ట్ ఉంటుందంట. ఈ విధంగా అమెరికన్ స్టా అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజీ జన్ జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు గంటల షేర్ మార్కెట్ లైవ్ ఉంటుందని American Stock Exchange Board of America చెప్పడం జరిగింది.